వెల్కమ్ టు బీబీబీ నైన్ న్యూస్ ఛానల్ ఎన్టీఆర్ జిల్లా జగ్గైపేట ఎన్టీఆర్ జిల్లా జగ్గిపేట పట్టణంలోని వైసీపీ కార్యాలయంలో సమన్వయకర్త తన్నీరు నాగేశ్వరరావు కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ అంతా ఆశాజనకంగా లేదు అంటూ ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీలను పత్రాన్ని ఓ బైబిల్ కురాన్ భగవద్గీతగా అభివర్ణిస్తూ దాన్ని ప్రవేశపెట్టవలసిన బాధ్యత ప్రభుత్వానికి ఉందని అటువంటి పని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేశారని ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో హామీల పత్రాన్ని పక్కన పడేసి కేవలం కంటి తడుపుగా అసెంబ్లీ బడ్జెట్ ని ప్రవేశపెట్టారు అంటూ ఆయన అన్నారు గత ప్రభుత్వంలోని ప్రతి ఒక్క సమస్యను భూతద్దంలో చూపిస్తూ ప్రజల ప్రక్షాన నిలుచుంటానన్న జనసేన ప్రభుత్వం ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో జత కట్టడంతో సమస్యలేవి వారి కంటికి కనిపించడం లేదా అంటూ ప్రశ్నించారు తెలుగుదేశం పార్టీ నాయకులు కూటమి నాయకులు ఈ రాష్ట్రంలో ఇసుక పెద్ద ఎత్తున దోపిడీ చేస్తున్నారు అనేది మాత్రం వాస్తవం ఇవాళ జగ్గపేట నియోజకవర్గాన్ని తీసుకుంటే మేము ప్రశ్నిస్తా ఉన్నాం గతంలో కూడా ఒక ఇరవై రోజులుగా మేము ఆర్డీఓ గారికి తెలియజేశాం జగ్గపేట తహసీల్దార్ గారికి వత్సవాయి పెరగించి అలానే మరి రోడ్ ట్రాన్స్పోర్ట్ అథారిటీస్కి అలానే విజిలెన్స్ వాళ్ళకి పోలీస్ డిపార్ట్మెంట్ ఏసీపీ గారికి ఇంక్లూడింగ్ కమిషనర్ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు గారిని కూడా కలవడం జరిగింది అలానే మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా మేము తరచుగా అనేక సందర్భాల్లో తెలియజేస్తూ ఉన్నాం మీరు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ జివో నెంబర్ సిక్స్టీ సిక్స్ ఇచ్చారు ఇది రాష్ట్రం మొత్తం కూడా వర్తించింది గత నెలలో ఇచ్చారు దీని ద్వారా రాష్ట్ర ప్రభుత్వమే ఈ జివోని మీరు ఇంప్లిమెంట్ చేయండి దీని ద్వారా మీరు నియమ నిబంధనలు కఠినతరంగా చూడండి ఈ ఈ జీవో ప్రకారం ఉచిత ఇసుక అమలు చేద్దామని చెప్పి చెప్పారు ఇందులో ఏం చెప్పారంటే ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు మాత్రమే క్వారీలలోకి ఇసుక రీచుల్లోకి వెహికల్స్ వెళ్ళాలి అంటే ట్రాక్టర్లు కానీ అడ్డపండ్లు కానీ వెళ్ళాలి అక్కడ మాత్రం మాన్యువల్గా మాత్రమే లోడింగ్ జరగాలి మాన్యువల్ లోడింగ్తోని ట్రాక్టర్లు బయటికి వెళ్ళిన తర్వాత డంపింగ్ యార్డులు కావాలంటే డంపింగ్ యార్డులలో అందులో పోసుకోవచ్చు కానీ కేవలం ఉదయం తెల్లవారిన తర్వాత పడే వరకు మాత్రమే క్వారీల్లో క్వారింగ్ జరగాలని చెప్పి చెప్తా ఉన్నారు మేము ప్రశ్నిస్తూ ఉన్నాం ఈ రోజున ఎన్నో సందర్భాల్లో వెళ్ళాం అర్ధరాత్రి జరుగుతున్నాయండి క్వారింగ్ క్వారింగ్లోకి డైరెక్ట్గా వెళ్ళి మిస్టరీ హెవీ మిషనరీ టూ హండ్రెడ్ లో వెహికల్స్తోని మిస్టరీతో ప్రక్లోనితో రోడ్డు చేస్తున్నారు ఇది అన్యాయం అక్రమం మీరు ప్రభుత్వ నిబంధనలను తూట్లు పొడుస్తున్నారు ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయాన్ని మీరు మట్టగలుపుతున్నారు దీన్ని నిరోధించండి దీని వెనకాల టీడీపీకి సంబంధించిన నాయకులు ఎంపీలు ఉన్నారు ఎమ్మెల్యేలు ఉన్నారు స్థానిక నాయకులు దోచుకుంటా ఉన్నారు ఇది ఇది తప్పు అని చెప్పి ఈ విధానాన్ని మేము ఖండించి సాక్ష్యాలతో సహా చూపించాం అయినా కానీ ఇవాళ వరకు కూడా చాష్టలు ఉడికితొస్తున్నారు తప్ప అధికారులు ఒక్కళ్ళు కూడా కేసు కట్టట్ల నిన్న నిన్న మాత్రం పెనా బ్రోల్ తహసీల్దార్ గారు మాత్రం ఒక జేసీబీని సీజ్ చేశారు ఇప్పుడు మీదేదైనా దృష్టి పెట్టి కొంచెం వాటి ప్రక్షాళన చేస్తే కానీ ఊళ్ళో బాగా ఇబ్బందిగా ఉంది చాలామందికి హాస్పిటల్స్ డయేరియా కానీ ఇవన్నీ కూడా మెయిన్గా వాటి వల్ల శానిటేషన్ పూర్తిగా అధ్వానం ఉంది దృష్టి పెడుతున్నాడు అయితే పూర్తి స్థాయిలో ఆయనకి అక్కడ చేయడానికి ఏమి మరి వీళ్ళు ఎవరు సహకరించట్లేదు అనేది నేను నాకు తెలిసిన విషయం కుక్కలు కానీ నేను కూడా బాగా ఇబ్బంది గుంపులు గుంపులుగా జరుగుతున్నా ఎక్కడ చూసినా కూడా కానీ వీటి మీ కుక్కల మీద కానీ మున్సి మున్సిపల్ ఇబ్బందికరమైన విషయం ఎక్కడ హాస్పిటల్ చూసినా పొల్యూషన్ ఎక్కువైపోయి మిత్రులకు అందరికీ కూడా ఇది ఒకసారి కాపీ మీకు కూడా ఇస్తాం ఇది ఒకసారి చూడండి ఇందులో ఎక్కడన్నా హెవీ మిషనరీ పెట్టి లోడింగ్ చేయమని ఉందా ఇసుక ఇది ఉచిత ఇసుక విధానంలో అందరికీ కూడా ఉపాధి దొరకాలి అక్కడ స్థానికంగా ఉన్న గ్రామాల్లో రైతు కూలీలు అందరూ కూడా ఖాళీగా ఉంటున్నారు కాబట్టి వాళ్ళకి ఉచిత ఇసుక విధానంలో వాళ్ళకి ఎత్తే అవకాశం ఇస్తే వాళ్ళకి కొంత డబ్బు మిగులుతుంది దాని ద్వారా వాళ్ళకు ఉపాధి వస్తుందని చెప్పి ప్రభుత్వం మరి ఆ విధంగా జీవో ఇస్తే కానీ జగ్గేపేట నియోజకవర్గంలో కానీ పక్కన ఉన్న నందిగా నియోజకవర్గంలో కానీ జరిగేది ఏంటంటే పెద్ద పెద్ద మిషన్లు పెట్టి మరి టిప్పర్లు టిప్పర్లను కూడా ఎలవ్ చేయకూడదు లోపలికి ఏట్లోకి ఏమి ఎలా చేయాలి అంటే ఎడ్లబండ్లు కానీ ట్రాక్టర్ కానీ ఎలవ్ చేయాలి అది కేవలం ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఆరు వరకు మాత్రమే లోడింగ్ జరగాలి కానీ డంపింగ్ యార్డ్కి దోలిన తర్వాత మాత్రం డంపింగ్ యార్డ్లో మిషన్ పెట్టుకోవచ్చు వాళ్ళు టిప్పర్లతో కూడా ఇసుక తీసుకు తప్పేం లేదు కానీ అక్కడ మాత్రం సీసీటీవీ కెమెరాలు ఉండాలి ఎక్కడ సీసీటీవీ కెమెరాలు లేవు మరి వేబిడ్లు లేవు అక్కడ గతంలో కూడా మేము చూపించే సాక్ష్యాధారాలతో సహా ఇరవై టన్నులకు మాత్రమే వాళ్ళు వే బిల్లు ఇస్తున్నారు కానీ వాస్తవానికి చూస్తే నలభై యాభై టన్నులు ఇసుక ఆ టెప్పర్లో వెళ్తూ ఉంది ఇది అన్యాయం అక్రమం అని చెప్పి మేము చెబుతూ ఉన్నాం ఇక్కడ ఉన్న స్థానిక శాసనసభ్యుడికి ఇవన్నీ కూడా తెలుసు తెలిసినా కానీ నమ్మకం నీరెత్తినట్టుగా ఆయన కూడా అధికారులతో మాట్లాడటం కానీ మరి ఎంపీ గారి హస్తం ఉందని చెప్పి కేసీఆర్ చిన్ని గారి ఆయనే ఈ క్వారీలన్నీ నడిపిస్తున్నాడని అని చెప్పి అందరు కూడా బాహాటంగా చెప్పుకుంటా ఉన్నారు వాళ్ళ ప్రతినిధులు జగదీష్ అని చెప్పి ప్రజలు మండలంలో ఆయన రోజు హల్చల్ చేస్తున్నాడు ఆయన ఏదైనా వాహనాలను పట్టుకోగానే ఆయన వెళ్ళి ఇది ఎంపీ గారి ఇది ఆపడానికి వెళ్లేదు మీరెవరు ఆపడానికి అధికారమంతా మా చేతుల్లో ఉంది అని చెప్పి ఆయన చెప్పడం స్వయంగా తెలుగుదేశం పార్టీ నాయకులే ఎనిగలపాల్లో అత్యుత్తరావు గారు ఆబ్ధ్వర్యంలో ధర్నాలు చేయటం ఈ విధంగా మీరు ఇల్లీగల్ క్వారింగ్ చేస్తున్నారు ఇక్కడ వాటర్ స్కీమ్స్ ఉన్నాయి ఇక్కడ లిఫ్ట్ ఇరిగేషన్స్ ఉన్నాయి ఇక్కడ కనుక మీరు క్వారింగ్ చేస్తే ఆ వరద మొత్తం కూడా వచ్చి మా పొలాల్లో పడి మా పొలాలు అవుతాయి అని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులే కండవాలు వేసుకొని వాళ్ళు ఉద్యమాలు చేసే పరిస్థితి నియోజకవర్గంలో మరి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం ఇక్కడ శాసనసభ్యుడిని మీకు ఇంత బాహాటంగా ఎంత నిర్లజగా ఎంత నిశ్చిగా ఇసుక దోపిడీ జరుగుతూ ఉంటే ఈ నియోజకవర్గంలో మీరిచ్చిన జీవోల సాక్షిగానే మేము అడుగుతా ఉన్నాం ఎందుకు మీరు మరి మౌన దీక్ష వహించారు అని చెప్పి అడుగుతూ ఉన్నాం ఎందుకు మీరు ప్రశ్నించట్లేదు అని అడుగుతూ ఉన్నాం ఎందుకు మీరు అధికారులని అడ్డగించట్లేదు అని అడుగుతూ ఉన్నాం ఎందుకు అధికారులని వారి విధుల్ని చేయించుకోవడానికి మీరు ఎందుకు ప్రోత్సహించట్లేదు అని చెప్పి ఈ రోజున మేము స్థానిక శాసనసభ్యుని అడుగుతూ ఉన్నాం ఇందులో మీ వాటా ఎంత అని చెప్పి అడుగుతా ఉన్నాం ఎంపీ గారు వాటా ఎంత మీ వాటా ఎంత లేకపోతే స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు వాటా ఎంత అని చెప్పి అడుగుతా ఉన్నాం వాటా లేకపోతే నియమ నిబంధనలు పాటించమని చెప్పి మీ ద్వారా మేము అధికారులు అడుగుతా ఉన్నాం అందరికీ కూడా అధికారులకు చెప్పాం ఎంత చెప్పినప్పటికీ కూడా ఏమాత్రం మాత్రం కూడా లేదు ఈ నియోజకవర్గంలో మేము త్వరలోనే జిల్లా నాయకత్వాన్ని కూడా జగ్గపేట నియోజకవర్గాన్ని పిలిపించి జిల్లా నాయకత్వానికి కూడా ఇవన్నీ కూడా చూపించి ఇక్కడ జరుగుతున్న దోపిడీని చూపించి దీన్ని అరికట్టడం కోసం తప్పనిసరిగా మేము పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం ఎక్కడా కూడా ఈ నియోజకవర్గంలో మట్టి నరసింహస్వామి కొండ ఉంది మక్కపేట దగ్గర మక్కపేటకి చిలకలకు మధ్యలో దాన్ని విపరీతంగా దొంగతున్నారు నెల రోజులుగా అదేమంటే దాన్ని తీసుకెళ్ళి క్వారీల్లో పోసుకుంటున్నారు ఏం పర్మిషన్ ఉందని తహసీల్దార్ గారిని అడిగాం మేము వచ్చాం తహసీల్దార్ గారిని పర్మిషన్ లేదని అంటాడు ఆయన ఆర్డీఓ గారికి చెప్పాం నిజంగా అయితే పర్మిషన్ లేదండి ఎవరు చూస్తాను చూస్తారంటాడు కొండ సగం దొవ్వరు ఇప్పటికీ మేము చూద్దానే ఉన్నాం రోజు అయినప్పటికీ కాదు నియోజకవర్గం మొత్తం మీద అంటే చంద్రబాబు నాయుడు గారు అని చెప్పక తప్పదు మరియు కూటమి నాయకులని కూడా చెప్పక తప్పదు దాంట్లో భాగస్వాములుగా ఉన్నారు కాబట్టి ఆ రోజున చెప్పారు ఇది ఇది ఈ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది అని చెప్పి అని చెప్పి గగ్గోలు పెట్టి పద్నాలుగు లక్షల కోట్లు పది లక్షల కోట్లు పన్నెండు లక్షల కోట్లు అని చెప్పేసేసి వాళ్ళకు ఉన్న మీడియాని అడ్డుపెట్టుకొని పబ్లిసిటీ చేసి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసేసారు ఏదో రాష్ట్రం అని చెప్పి విధంగా చెప్పారు కానీ వాస్తవ రూపంలో నిన్న కనబడ్డది ఆరు లక్షల నలభై మూడు వేల కోట్లు అని చెప్పి వారి నోటి ద్వారాగా వారు తెలియజేశారు కాబట్టి నిజం నిర్భయంగా త్వరలోనే బయటకు వస్తుంది కాబట్టి ఆ విధంగా ఈరోజు నిజం వాస్తవంగా ఎంత ఉందనేది అప్పనేది వాళ్ళ వాళ్ళ నోటి ద్వారాగా తెలియపరిచారు కాబట్టి తప్పు చేసిన వాళ్ళు ఎవరు అనేది అంటే ఈరోజు మాత్రం తప్పనిసరిగా తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి చెప్పక తప్పదు కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం మా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు మీ మీద ఫోర్ ట్వంటీ కేసు ఎందుకు పెట్టకూడదు అని చెప్పి చెప్పారు పెడతాము తప్పనిసరిగా ఈ ఈరోజు బడుగు బలహీన వర్గాలు మీ మీద పెట్టుకున్న కోటి ఆశలతోటి మీకు ఓటేసి మీకు గెలిపించిన సందర్భంలో మీరు చేసిన మోసాన్ని మాత్రం తప్పనిసరిగా కేసు రూపిన ఫోర్ ట్వంటీ కేసు ద్వారా మేము ప్రజల చేత అమేకం పరిచి ప్రజల్ని చైతన్యవంతం చేసి మిమ్మల్ని మాత్రం తప్పనిసరిగా మీ మీద కేసు పెట్టడానికి ఎటువంటి పరిస్థితుల్లో మేము వెనకాడడం భవిష్యత్తులో కూడా చేసి ప్రజలు నా నమస్కారం ఈరోజు జగపేట కాన్ఫరెన్సీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో నూతనంగా ఐదు నెలల క్రితం తండీర్ నాగసరావు గారిని జగేపేట నియోజకవర్గ సమన్వయకర్త నియమించడం జరిగింది మరి ఆయన గారి సంక్షోభం మేము అందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయడానికి మరియు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం యొక్క అరాచకాలను మేము అడ్డుకట్ట వేస్తూ ప్రజల వైపు పోరాడటానికి సిద్ధంగా ఉన్నాం అట్లా కాకుండా తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీ వారి కూటమిలో అందరూ కూడా వారి ప్రభుత్వ వైఖరి ఎలా ఉందంటే ఎవరైనా కార్యకర్త మా ఇంట్లో పిల్లి చనిపోయిందండి అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాకపోయి ఉంటే ఈ రోజు నీ పిల్లి చనిపోయేది కాదు అనే వర్షంలో ఉంది ప్రభుత్వం ఏదైనా కానీ ఒక ప్రమాదం కానీ ఆడబిడ్డలు బట్టి అత్యాచారాలు కానీ ఘోరమైన అత్యాచారం మరియు ఆరు నెలల పిల్లలు రెండు సంవత్సరాల పిల్లలను కూడా ఘోరంగా అత్యాచారాలు చేస్తుంటే ప్రభుత్వం చూస్తూ ఉంటుంది వారిపైన కఠిన చర్యలు తీసుకొని మళ్ళీ అలాంటి ఘోరాలు ఎవరు చేయకుండా కఠినమైన చర్యలు తీసుకోవడానికి వాళ్ళు ఎలా తెలిసిన దగ్గర నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కార్యకర్తలను గురిగా పెట్టుకొని పైన కూడా కేసులు పెట్టించి ఎవరైతే తెలుగుదేశం కూటమిలో ఉన్న ప్రభుత్వ అధికారులు కానీ తెలుగుదేశం కూటమికి సపోర్ట్ చేస్తున్న ఎవరైతే చేస్తున్నారో వారిని ప్రశ్నిస్తే ఆ ప్రశ్నిస్తే గొంతు నొక్కటానికై తెలుగుదేశం కూటమి పనిచేస్తుంది తప్పితే ప్రజల యొక్క బాగో భాగోగులు కానీ ప్రజల అభివృద్ధి కానీ ఆంధ్రప్రదేశ్ కూట ప్రభుత్వం లేదని తెలియజేస్తున్నాను అంతేకాకుండా మొన్న పెనుగచ్చిపూలు గ్రామంలో ఒక దళిత దళిత కొనవాడు కుక్కలు పది పది కుక్కలు కలిసి ప్రేమ్ కుమార్ని చంపడం జరిగింది ఆ కుక్కల వేటలో ఎంతో బాలుడు బాధపడ్డాడు తల్లిదండ్రులు కూడా బాధపడుతున్నారు కాబట్టి ఇది ఏదైనా కానీ ఈ కుక్కలో విహారం చేస్తుండగా నైట్ బైక్ మీద వెళ్ళాలన్నా కానీ అందరు ప్రజలు గగ్గోలు పెట్టుకునే పరిస్థితి కాబట్టి దృష్టిలో పెట్టుకొని వారు దీని సమస్య పరిష్కరించి ఎవరైతే ప్రేమ కుమారు చనిపోయారో వారికి మేము కూడా మొన్న గుల శ్రీనివాస్ గారు చనిపోతే వారికి పోరాడి జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా మా మా పార్టీ తరఫున తన్నీ నాగ్రావు గారు ఆధ్వర్యంలో దేవిన గారి ఆధ్వర్యంలో రెండు లక్షల రూపాయలు చెప్పిన అందించాం అలాగే మా మా ప్రభుత్వం తరఫున కూటమి ప్రభుత్వం తరఫున ఏదో ఒక విధంగా వారికి న్యాయం చేయాలని అట్లాగే మేము కూడా మా జగన్మోహన్ భువనేశ్వర్ ఆధ్వర్యంలో రెండు లక్షలలో రెండు లక్షల రూపాయలు చెక్కు అందించాం అలాగే మా మా ప్రభుత్వం